ನೂರ ಗಣೇ ಅಲ್ಲಿ ಸರ್ ಸರ್ ಚೌಕನ ನಡದಿಕ್ಕೆ లైట్ గా గాయాలైన వారికి నిర్ణయం దర్శిస్తున్నాం కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటా ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కట్టించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు కూడా చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాత ఫ్యాక్టరీ సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు అన్ని చర్యలు సార్ మాతృకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థించట్లేదు రూల్స్ ఆటం వ్యక్తం చేస్తున్నారు బాధ బాధ నాకు అర్థమైంది

ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం వచ్చి అరవై రోజులు ఏంటి తాతగానే అస్తల వల్ల వ్యవస్థలు కూలిపోయినందుకు నిలిపెట్టుకోవాల్సిన అవసరం అండి తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాల కదా పైసలు లేరుకునే అర్థం ಸಂಘಟನೆ ಕೂಡ ವಾಳ ಜರಿಗಿರಿ ಎಲ್ಲ ಜರಿಗೂ ಒಳ್ಳೆಯ ಪದ್ಧತಿ ಕಾಡು ಅದು ಚಾಲಾ ಕ್ಲೀರಲ್ಲ ಥ್ಯಾಂಕ್ ಯು